Welcome back to Raji వంటింటి రుచులు. ఇవాళ మనం పెసల కూర చేసుకుంటున్నాము. ఈ పెసల కూర కూడా చోలేలానే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఆరోగ్యం కూడా. ఈ పెసలు నేను దీన్ని already one and half hours to two hours నానపెట్టేసి ఉంచాను. సో మనకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసుకుని కుకింగ్ స్టార్ట్ చేసేప్పటికి ఇంకొక at least fifteen twenty minutes ఎటు అవుతుంది కనుక, so one and half hours అని ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రొసీజర్ అట్లీస్ట్ ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది కనుక, సో అందుకని మీరు టూ అవర్స్ నానబెట్టుకుంటే బాగుంటుంది. సో అలాగే ఇందులో three medium size chopped tomatoes, అట్లాగే త్రీ ఆనియన్స్ చాప్డ్ ఇలా మనం సన్నగా చేసి పెట్టుకుంటే చక్కగా బాగుంటుంది. అలాగే ఇందులోకి chopped ginger and chopped garlic. ఈ జింజర్లో ఉల్లిపాయలు కట్ చేసేప్పుడు ఒక రెండు మూడు ముక్కలు కలిసాయి, ఏమనుకోవద్దు, ఇలాగే కట్ చేసుకోవాలని మాత్రం అనుకోకండి. ఇది కేవలం అంటే అదే ప్లేట్లో పెట్టడం వల్ల కలిసిపోయాయి, otherwise it is only chopped ginger and it is chopped garlic. ఇందులోకి మనం ఇది garam masala, red chilli powder, jeera, cumin seeds, పసుపు, టర్మరిక్ పౌడర్. వీటిలన్నింటిలో కూడా కొంచెం కాలానమక్ వేసుకుని రెగ్యులర్ సాల్ట్ వేసుకుంటేనే మంచి రుచి వస్తుంది కాలానమక్ వలన. అలా నేను ఒకటే కప్లో రెండు వేసేసి పెట్టుకున్నాను. ఒకవేళ కాలానమక్ ఇది కనుక ఫ్లేవర్ ఎవరికైనా ఇష్టం లేకపోతే దాన్ని మీరు కావాలంటే అవాయిడ్ చేసుకోవచ్చు. ఇందులో మనం గార్లిక్ అనేది కూడా కంపల్సరీ కాదు. ఒకవేళ ఎవరైనా ఫాస్టింగ్లో ఉండి ఆర్ గార్లిక్ అండ్ ఆనియన్ నిషేధం ఉన్నవాళ్ళు ఈ రెండు అవాయిడ్ చేస్తున్నా కూడా ఈ పెసల కూర are moong dal చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ ఉల్లిపాయ మనకి వెల్లుల్లిపాయ వాడకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెండు అవాయిడ్ చేసేవి కూడా చేసుకోవచ్చు. సో ఉల్లిపాయ వల్లనే ఇది చిక్కబడుతుంది అనే ప్రసక్తి లేదు ఇందులో, ఎందుకంటే పెసలు ఉడికితే కూడాను చక్కగా మంచి అది థిక్ కన్సిస్టెన్సీలో చాలా బాగుంటుంది. సో అక్కర్లేని వాళ్ళు గార్లిక్ని, ఆనియన్ని అవాయిడ్ చేసుకోవచ్చు. ఈ పెసల్ని మనం ఇప్పుడు చక్కగా కుక్కర్లో వేసుకుని మెత్తగా ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడకబెట్టుకుంటే అప్పుడు మనం మసాలా అంతా వేయించేసి అందులో కలిపేసుకోవచ్చు. ఈ పెసల కూరలో ఆలు ఇష్టపడే వాళ్ళైతే కనుక ఆలు చక్కగా పీల్ చేసేసి పెద్ద ముక్కలు చేసుకుని ఇందులో వేసి ఉడకబెట్టేసుకుంటే కూడా ఈ కూర చాలా బాగుంటుంది. నేను ప్రస్తుతం ఇప్పుడు ఆలు వేయట్లేదు. ఆలు వేసుకోదలుచుకున్న వాళ్ళు మాత్రం పెసలతో పాటు ఉడకబెట్టేసుకుంటే బాగుంటుంది. ఇందులో ఇవి నా నానబెట్టేసిన పెసలు కనుక మనం ఈ పెసలకి ఈ బౌల్తో నిండా నీళ్లు పోసాను నేను. అలాగే మనం ఉడకబెట్టేసుకున్న తర్వాత ఇది కనుక కొంచెం గట్టిగా ఉంటే కనుక కొంచెం మైక్రోవేవ్లో వేడి నీళ్ళు చేసి మనం కలుపుకుంటే కూడాను అది మళ్ళీ రైట్ ప్రపోర్షన్కి వచ్చేస్తుంది. కుక్కర్లో పెట్టిన పెసలు చక్కగా ఉడికిపోయాయి. ఇందులో మనం ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుని ఇందులో one and half tablespoon వేసాను. ఇందులో ముందుగా మనం జీలకర్ర వేద్దాం. ఈ జీలకర్ర ఇలా బ్రౌన్ అవ్వగానే ఇందులో మనం తీసుకున్న ఉల్లిపాయ వేసుకుని ఇది కొద్దిగా లైట్ బ్రౌన్ వచ్చే వరకు కూడాను చక్కగా వేయించుకుందాం. ఉల్లిపాయలు మనం ఇలా కలుపుకుంటూ ఇది కొద్దిగా లైట్ బ్రౌన్కి వచ్చింది. ఇవి కొద్దిగా ఇది మనకి చక్కగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేస్తుంది. దీంట్లోకి మనం తీసుకున్న పసుపు, గరం మసాలా, కారం, అలాగే తీసుకున్న గరం మసాలా, కారం అన్నీ తీసుకుని ఇవి అన్నీ ఒకసారి కలిపిన తర్వాత దీనికి చాప్డ్ టొమాటోస్ యాడ్ చేద్దాం. ఇప్పుడు ఈ తీసుకున్న టొమాటోస్లో మనం చాప్ చేసుకున్న టొమాటోస్లో సగం ఇందులో వేసి సగం ఇట్లా మనం ఇలా కలిపితే దానిలో చాలా బాగుంటుంది. తీసుకున్న కాలా నమక్ రెగ్యులర్ సాల్ట్లో కొద్దిగా ఇది మెత్తబడడానికి వేసి మిగతాది మనం ఉడకబెట్టుకున్న దాంట్లో యాడ్ చేసేద్దాం.
ఇలాంటివి చేస్తున్నప్పుడు మనం ఎప్పుడు కూడాను స్టవ్ మీద కొంచెం నీళ్లు పెట్టుకుని మరిగించుకుంటూ ఉంటే ఆ దాల్ గట్టిపడినా కూర గట్టిపడినా కూడాను చన్నీళ్ళు కలుపుకోకుండా చక్కగా ఇలా బాయిల్డ్ వాటర్ కలిపేస్తే మనం వేరే ప్రత్యేకంగా చాలాసేపు ఉడకబెట్టాల్సిన అవసరం ఉండదు. అండ్ వేడి నీళ్ళు పోయడం వలన కూడాను చక్కగా అది రైట్ ప్రపోర్షన్కి వచ్చేస్తుంది. మనం కుక్కర్లో ఉడికించుకున్న ఆ పెసల్ని స్టవ్ మీద పెట్టేసుకున్నాం. సో దాంట్లో చేసుకుంటే కనుక కుక్కర్ చక్కగా కొంచెం థిక్ మెటల్ కనుక మనకి దా ఈ పెసలు ఉడకడానికి కూడాను చాలా బాగుంటుంది. అండ్ అట్లా కుక్కర్లో థిక్ మెటల్లో ఉడకబెట్టడం వలన టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువసేపు ఉడకబెట్టడానికి బాగుంటుంది. అండ్ అది చక్కగా దగ్గర పడి మసాలా అంతటితో కూడాను ఈవెన్ బాండీల్లో నాన్ స్టిక్ల కంటే కూడాను ఇలా కుక్కర్లో చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇది చక్కగా ఇలా నాలుగు పక్కల కలిపేసుకుని, ఇది డెఫినెట్గా ఇందులో నీళ్లు పడతాయి. సో ఇట్లా వేడి నీళ్ళు యాడ్ చేసుకున్నాం అంటే ఇది మళ్ళీ మనం విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టక్కర్లేదు. పెసలు చక్కగా మెత్తగా ఉడికిపోయాయి కనుక జస్ట్ వేడి నీళ్ళు యాడ్ చేస్తే చాలా టేస్టీగా వచ్చేస్తుంది. ఈ moongdal అలాగే పెసలు, మనకి తెలుగులో అయితే పెసలు, ఈ పెసలతో చక్కగా ఇది బాగా ఉడికిపోయింది. దీన్ని మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. పెసల కూర మనకి చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని మనం స్లిట్ చేసిన పచ్చిమిరపకాయలు అలాగే కొత్తిమీర. నేను పచ్చిమిరపకాయలు ముందే ఎందుకు చూపించలేదంటే మనకి పచ్చిమిరపకాయ పైన వేసుకుంటేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం ఇందాక కొంచెం టమాటాలు కూడా తీసి ఉంచుకున్నాము. సో ఆ టమాటాలు కూడా సర్వింగ్ అప్పుడు వేస్తే కనుక వేడిగా ఉన్నప్పుడు చక్కగా టమాటా మరీ మెత్తగా అయిపోకుండా అలా కొంచెం సాలెడ్ లాగా మధ్య మధ్యలో వస్తూ కొద్దిగా నిమ్మకాయ పిండుకుని కనుక ఇది సర్వ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ అందరూ కూడా ఈ పెసల కూర రెసిపీని ఫాలో అయ్యి చక్కగా మీ ఇంట్లో ట్రై చేసి అందరూ ఎక్స్పీరియన్స్ చేసి మీ అభిప్రాయాల్ని ఛానల్లో పెడతారని ఆశిస్తున్నాను. అలాగే చక్కగా దీన్ని మనం ఇలా, దీనికి పెద్ద రోటీ ఉండాలి లేదంటే తినలేము అని ఏం లేదు. చక్కగా మనం ఒక బౌల్లో ఇలా వేసిచ్చేసి పైన కొంచెం ఇలా కొంచెం నిమ్మరసం పిండి అలా తినడానికి ఇచ్చినా కూడాను చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇది మనం చక్కగా వేడివేడి పుల్కాలు చేసుకుని పుల్కాలతో తినచ్చు. అలాగే ఈవెన్ బ్రెడ్తో కూడా ఒక రెండు స్లైజులు బ్రెడ్ కాల్ చేసుకుని దాంతో తినచ్చు, చపాతీతో తినచ్చు, పరాఠాతో తినచ్చు. ఆర్ చక్కగా ఇలా ఒక చక్క చిన్న బౌల్లో వేసుకుని నిమ్మరసం పిండుకుని మధ్య మధ్యలో చక్కగా ఈ పుల్ల పుల్లగా ఈ పచ్చిమిరపకాయలు కొత్తిమీర వస్తూ ఆ పైన కొంచెం మనం సాలెడ్గా వేసిన టమాటాలు వస్తూ ఇలా తిన్నా కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనం చోలే ఎలా తింటామో అలాగే దీన్ని మనం తినచ్చు. దీంట్లో మనకి న్యూట్రిషన్ వాల్యూస్ కూడా చాలా ఉన్నాయి. ఎక్కువ నూనె పట్టదు, చక్కగా మంచి ప్రోటీన్స్ అన్ని పోషక విలువలు అన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటి దాల్స్ మనం తరచుగా తింటూ ఉంటే హెల్త్ కూడా బాగుంటుంది. మనకి పెసలు అంటే కూరల గురించి ప్రత్యేకంగా వెతుక్కోకర్లేదు ఏ కూర చేయాలా అని. సో పెసలు కబుక్కుని ఉన్నాయంటే ఒకప్పుడు నానబెట్టేసుకుని ఈ పెసల కూర ఉల్లిపాయ టమాటా ఉంటే చాలు, చక్కగా మనకి ప్రిపేర్ అయిపోతుంది. And at the same time it is a very very tasty dish.